Hello friends, welcome back to my channel Sirisha Creations. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మనము మిల్క్ పుడ్డింగ్ ఎలా చేయాలో చూద్దామండి. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అయితే దీనికి ఒక్క ఇంగ్రీడియంట్ ఉంటే చాలు, మనము ఈజీగా చేసేసుకోవచ్చు. మెయిన్ ఆ ఇంగ్రీడియంటే అండి మనకి ఇట్లా మిల్క్ పుడ్డింగ్ ఇవన్నీ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. చిన్నపిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి ఫ్రెండ్స్. నేను ముందుగా మిల్క్ తీసుకున్నానండి. 1 లీటర్ మిల్క్ తీసుకొని బాగా కాచుకున్నాను. కాచుకున్న పాలల్లో షుగర్ యాడ్ చేస్తున్నానండి. షుగర్ అయితే నేను మరీ ఎక్కువ యాడ్ చేయట్లేదు. ఎక్కువ స్వీట్ అయినా కూడా బాగుండదండి ఇది. సో కొంచెం షుగర్ యాడ్ చేయాలి. బాగా షుగర్ కరిగేంత వరకు బాగా మరగనివ్వాలండి పాలు. ఇలా తిప్పుతూ ఉంటే గెరెట్తో లేదా స్పూన్తో తిప్పుతూ ఉంటే కరిగిపోతుంది తొందరగా. షుగర్ కరిగిన తర్వాత ఇలాచీ పౌడర్ కొంచెం వేసుకోవాలి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఇలాచీ పౌడర్ తీసుకోవాలండి. ఇప్పుడు నేను అగర్ అగర్ వేసుకున్నాను. నేను ఇందాక చెప్పాను కదా ఒకే ఇంగ్రీడియంట్ అని, అదే అండి అగర్ అగర్ పౌడరు. ఇది ఉంటే మీ పుడింగ్స్ అనేటివి ఈజీగా అయిపోతాయి. ఇప్పుడు ఈ అగర్ అగర్ పౌడర్ వేసినాక బాగా మిక్స్ చేసుకోవాలి పాలన్నిటినీ. కాసేపు అలా మరగనిచ్చాక కొంచెం చిక్కబడుతుందండి. తర్వాత స్ట్రెయినర్తో మనము వేరే బౌల్లోకి మిల్క్ని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. అంటే ఏమైనా ఇలాచి పౌడర్ ఇవన్నీ వేసాం కదా, కొంచెం తొక్కు అట్లా ఉంటాయి కదా, అవన్నీ పోతాయి. సో అందుకే ఇట్లా వడగట్టేసుకుంటున్నాను మిల్క్ అంతా. ఇలా నేను స్టీల్ బౌల్ అయితే, గ్లాస్ బౌల్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు అంతా ఒకసారిగా అలా మిక్స్ చేసేసి పాలు చల్లారిన తర్వాత మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. రూమ్ టెంపరేచర్కి వచ్చాక మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన నేను గార్నిషింగ్గా డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేస్తున్నాను. పిస్తా, జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ యాడ్ చేసుకున్నాను. మనం తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతుంటే చాలా బాగుంటుంది కదా, సో అందుకనే నేనైతే యాడ్ చేశానండి. ఇప్పుడు మనం ఇది ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాము. చూడండి ఎంత బాగా వచ్చిందో మనకు కేక్ లాగా.
చూడండి ఫ్రెండ్స్, చాలా జెల్లీ జెల్లీగా చాలా బాగుంటుందండి. ఇది ఈజీగా మనకు ప్లేట్లోకి తీసేసుకోవచ్చండి. ఈజీగా ఇలా బౌల్లో వేస్తే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం పీసెస్ కట్ చేసుకొని తినేయడమే అండి. చాలా ఈజీగా టేస్టీగా ఉండే రెసిపీ. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Take care, bye.